బ్రేకింగ్ అందుతోంది. ఈ బులెటిన్లో ముందుగానే మనం మాట్లాడుకున్నాం పోచారం డ్యామ్ గురించి. అనుకున్నంత అయ్యింది. పోచారం డ్యామ్ కట్ట తెగిపోయింది. వరద ఉధృతితోటి డ్యామ్కు గండి పడింది. డ్యామ్ ఇప్పుడు డేంజర్లో పడిపోయింది. డ్యామ్కు గండి పడ్డంతో భయాందోళనలో 10 గ్రామాల ప్రజలున్నారు. ఆ ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు అధికారులు. ఈ సాయంత్రం విజువల్స్ అవి కట్ట మీద నుంచి వాటర్ ఎలా ప్రవహిస్తుందో మనం చూసాము. ఇప్పుడు చీకటి పడింది, ఆ కట్ట తెగిపోయింది. ఆ డ్యామ్ పూర్తిగా నిండిపోవడంతో ఆ వాటర్ అంతా కూడా ఇప్పుడు ఈ తెగిపోయిన కట్ట నుంచి కింద నుంచి ఆ కట్ట కింద ఉన్న 10 ఊళ్ళ మీదకు పోటెత్తుతోంది. సో ఈ రాత్రంతా కూడా ఈ వాటర్ అలా కంటిన్యూ అయ్యే అవకాశం కనిపిస్తోంది. డ్యామ్ దగ్గర నుంచి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి దివాకర్ ప్రస్తుతం మనకి లైవ్లోకి అందుబాటులోకి వస్తున్నారు. దివాకర్, ఏమిటి సిచ్యువేషను? చీకటి పడింది, కట్ట తెగిపోయిందని చెప్తూ ఉన్నారు. సో మరి అధికారులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? ఇప్పుడు కట్ట పూడే పరిస్థితి ఉందా లేదా? ఇంకా పైనుంచి వాటర్ ఎలా వస్తుంది? ఏం జరగబోతోంది ఈ రాత్రికి?
ఎస్, పోచారం ప్రాజెక్టు ప్రమాద ఘంటికలు మోగిస్తుంది. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి విషయంగా చెప్పుకోవచ్చు. పోచారం ప్రాజెక్టుకు గండి పడింది. ఈ గండి పడడంతో నాగిరెడ్డిపేట మండలంలో ఉన్నటువంటి దిగువ గ్రామాలకు ఈ గండిలో ఉన్నటువంటి వరద నీరు ప్రవహిస్తుంది. ఇప్పటికే సాయంత్రం 4 గంటల నుంచి ఈ గండికి సంబంధించినటువంటి అప్రమత్తం చేస్తూ వస్తున్నారు అధికారులు. అయినా కానీ వరద పోటెత్తడం, ఎగువ ప్రాంతాల నుంచి ఒక్కసారిగా భారీగా వరద రావడంతో పోచారం ప్రాజెక్టు ప్రస్తుతము ప్రమాదకర స్థాయిలోకి వెళ్ళిపోయింది. గండి మరింత ఎక్కువ అవుతే మాత్రం నాగిరెడ్డిపేట మండలంలో ఉన్నటువంటి దాదాపు 14 గ్రామాలు కూడా పూర్తిగా నీట మునుగుతాయి. ఆస్తి ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంది. ఇప్పటికే అధికారులు అసలు ఈ గండిని ఎలా పూడ్చాలో అని చెప్పి వాళ్ళు ప్రణాళికలు చేస్తున్నారు. భారీ వర్షం ఇంకా కురుస్తూనే ఉంది. నిన్న రాత్రి నుంచి మొదలైనటువంటి కుండపోత వర్షం ఇంకా ఈరోజు ఇప్పటికి కూడా కొనసాగుతూనే ఉంది. ప్రస్తుతం కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా అంధకారంగా ఉంది. అన్ని గ్రామాలు కూడా అంధకారంలోకి వెళ్ళిపోయాయి. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 22 ఫీట్లకు గాను ఇప్పుడు పూర్తిగా పైనుంచి ప్రాజెక్టు పైనుంచి వరద నీరు ప్రవహిస్తున్నటువంటి విజువల్స్ని మనం చూడవచ్చు. అదేవిధంగా ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి సామర్థ్యం 1.89 టీఎంసీలు కాగా అంతకు మించిన నీరు ప్రాజెక్టులోకి వచ్చి చేరుతుంది. 1,05,000 క్యూసెక్ల ఇంట్లో అక్కడ పోచారం ప్రాజెక్టులోకి వచ్చి చేరడంతో అధికారులు భయాందోళనకు గురవుతున్నారు. వాళ్ళంతా కూడా ఆందోళన చెందుతున్నారు. దిగువ ప్రాంతాల వాసుల్ని హెచ్చరిస్తున్నారు. వాళ్ళంతాని అప్రమత్తం చేస్తున్నారు. అంటే లోతట్టు ప్రాంతాల నుంచి ఇతర ప్రాంతాలకు తరలించే ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ భారీ వర్షం వారికి ఆటంకంగా మారింది. పోచారం ప్రాజెక్టు కట్ట ఏ క్షణంలోనైనా తెగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని చెరువులు మత్తడి దూకుతున్నాయి. కామారెడ్డికి వచ్చేటువంటి అన్ని రోడ్లన్నీ కూడా జలమయంగా మారాయి. జిల్లాకు ఇతర జిల్లాలతో సంబంధాలు పూర్తిగా తెగిపోయాయి.
ఇక్కడ జిల్లాలో ఉన్నటువంటి చాలా తాండాలు నీట మునిగాయి, ఇళ్లలోకి నీరు వచ్చి చేరింది. కామారెడ్డి జిల్లా కేంద్రంలో కూడా ఇప్పటికీ జల దిగ్బంధంలో ఒక పాఠశాల ఉంది. అందులో విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు, పేరెంట్స్ మీటింగ్కి వచ్చినటువంటి ఉపాధ్యాయులు కూడా ఆర్తనాదాలు చేస్తున్నారు, సహాయం కోసం ఆర్థిస్తున్నటువంటి పరిస్థితి. ఎన్డీఆర్ఎఫ్ బృందం గత 2 గంటలుగా ప్రయత్నాలు చేస్తుంది వారిని సురక్షితంగా బయటకు తీసుకొచ్చేందుకు. కానీ వరద పోటెత్తడం, ఎగువన ఉన్నటువంటి పెద్ద చెరువుకు కూడా గండిపడడం, పెద్ద చెరువు నుంచి భారీగా వరద నీరు దిగువ ప్రాంతానికి వస్తుండడంతో అక్కడ సహాయక చర్యలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ తరుణంలోనే ఈ పోచారం ప్రాజెక్టుకు కూడా గండి పడడం ఇప్పుడు ఆందోళన కలిగిస్తుంది. ఈ గండి మరింత పెద్దదైతే నాగిరెడ్డిపేట మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలు కూడా మునిగిపోయే ప్రమాదం ఉంది. అయితే అధికారులు, ఇంజనీరింగ్ అధికారులు గండిని పూడ్చేందుకు చర్యలు తీసుకుంటున్నారు. భారీ వర్షం తగ్గుముఖం పడితే జేసీబీలను వాటిని తీసుకొచ్చి వాటిని సిమెంట్ అంటే ఇసుక బస్తాలు, సిమెంట్ బస్తాలతో అక్కడ ఏర్పడ్డటువంటి గండిని పూడ్స్తామని చెప్తున్నారు. కానీ గంట గంటకు వరద నీరు ప్రాజెక్టులోకి భారీగా వచ్చి చేరుతుంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి ఈ భారీ వర్షం వల్ల వరద నీరు కూడా వచ్చి చేరుతుండడంతో ప్రజలు కూడా భయాందోళనకు గురవుతున్నారు. ఏ క్షణంలోనైనా కట్ట తెగిపోతే దిగువన ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా పూర్తిగా జల దిగ్బంధంలోకి వెళ్ళిపోతాయి. ఇప్పటికే ప్రాజెక్టు పైనుంచి కూడా నీళ్లు ప్రవహిస్తుండడంతో దిగువ ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని చెరువులు కూడా నిండుకున్నాయి. వాళ్ళన్నీ వరద పోస్తుండడంతో అన్ని రాకపోకలు కూడా పూర్తిగా నిలిచిపోయాయి. ప్రాజెక్టుకు అంటే మనం పోచారంకు వెళ్లేందుకు కూడా ఉన్నటువంటి రహదారి దారి కూడా పూర్తిగా జల దిగ్బంధంలోకి వెళ్ళింది. అక్కడికి వాహనాలు కూడా, ఎలాంటి వాహనాలు కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉంది. సాయంత్రం వెళ్ళినటువంటి అధికారులు కానీ అక్కడ ఉన్నటువంటి సిబ్బంది పోచారం ప్రాజెక్టు పైన ఉన్నారు.
దివాకర్ ఒక విషయం చెప్పండి. దివాకర్, గండి పడింది అన్న విషయాన్ని కన్ఫర్మ్ చేస్తున్నామా మనం?
ఇప్పుడైతే
ఇప్పుడు మీరు కట్ట తెగిపోతే అంటున్నారు, గండి పడింది అంటున్నారు. గండి పడిందా లేదా? ఒకవేళ గండి పడి ఉంటే, అంటే కట్ట తెగి ఉంటే ఏ మేరకు తెగి ఉంది? మీరు అక్కడి నుంచే వస్తున్నారు కాబట్టి మీరు చూసారా ఏంటి పరిస్థితి? అది అది ఎక్స్టెండ్ అయ్యే అవకాశం ఏ మేరకు కనిపిస్తోంది? ఈ రాత్రికి పూడ్చే పరిస్థితి అక్కడ ఉందా ఒకవేళ కట్ట తెగి ఉంటే?
ఎస్ ఎగ్జాక్ట్లీ ప్రస్తుతానికి గండి మాత్రం పోచారం ప్రాజెక్టుకు పడింది. కట్ట తెగితే మాత్రం ఈ గ్రామాలు, దిగువన ఉన్న గ్రామాలన్నీ కూడా పూర్తిగా నీట మునిగే ప్రమాదం ఉంది. అయితే ఆ గండి ఇంకా పెద్దదిగా మారితే ఈ ప్రమాదం మరింతగా పెరిగే అవకాశం ఉంది. ఆ గండిని పూడ్చేందుకు అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. కానీ భారీ వర్షం నేపథ్యంలో గండి పూడ్చడం ఇప్పుడు వాళ్ళకు టాస్క్గా మారింది. గండి పూడిస్తే ప్రమాదం నుంచి బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. కానీ ఈ గండిని పూడ్చేందుకు అధికారులు సహాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. కట్ట మాత్రం ఇప్పటికీ తెగలేదు. గండి మరింత పెద్దదిగా అయితే మాత్రం పోచారం కట్ట తెగిపోయే ప్రమాదం అయితే ప్రస్తుతానికి కనిపిస్తుంది.
గండి ఏ మేరకు పడి ఉంటుంది? గండి ఏ మేరకు పడింది? ఒక 2-3 మీటర్ల ఎంత దాని?
గండి మనము దాదాపు గంట క్రితం చూస్తే ఎస్, అంటే 1.5 ఫీట్ల వరకు గండి ఉన్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే మొదట చిన్నగా ఉన్నటువంటి గండి పెరుగుతూ వస్తుంది. మనం చూసినప్పుడు 1.5 ఫీట్ల మేర గండి ఉన్నట్లు అక్కడ స్థానికులు చెప్పారు. ఆ గండి మరింత పెరుగుతూ వస్తుందని చెప్పారు. అక్కడ ఉన్నటువంటి వారు దాని గండికి అడ్డుకట్ట వేసే ప్రయత్నాలు చేశారు. కానీ ఆ ప్రయత్నాలు ఫలిస్తాయా? గండి మరింత పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఎగువ ప్రాంతాల నుంచి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది.
దివాకర్ దివాకర్ దివాకర్
దాంతో గండి మరింత పెద్దదై కట్ట కూడా తెగిపోయే ప్రమాదం అయితే ప్రస్తుతానికి కనిపిస్తుంది.
ఓకే దివాకర్, మీరు చెప్తున్న దాన్ని బట్టి చూస్తుంటే పోచారం డ్యాంలో ఇప్పుడు మనం అర్థం చేసుకోవడం కోసం ఒక 2 హుస్సేన్ సాగర్ల వాటర్ కెపాసిటీ అందులో ఉంటుంది. బట్ పైన ఆల్రెడీ 40 సెంటీమీటర్స్ వర్షం కురిసిందని చెప్తున్నారు కాబట్టి పైనుంచి ఇంకా ఆ ప్రాజెక్టులోకి వచ్చే వాటర్ ఏ మేరకు ఉండొచ్చు, పైనుంచి కురిసిన నీళ్ళన్నీ వచ్చే అవకాశాలు ఏ మేరకు ఉండొచ్చు, తగ్గుదల ఎలా ఉంటుంది, లేకపోతే ఇంకా పెరిగే అవకాశం ఉందా? వస్తే కనుక ఈ గండి పెద్దదయ్యి కట్ట తెగే అవకాశం కూడా లేకపోలేదు. సో ఈ రాత్రికి ఆ 10-14 గ్రామాల ప్రజలు ఎవరైతే చెప్తున్నారో వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళని ఇప్పుడు ఎలా అలర్ట్ చేయాల్సిన అవసరం కనిపిస్తుంది? వాళ్ళకి ఏమేమి ప్రొవైడ్ చేయాల్సిన అవసరం కనిపిస్తుంది? రెస్క్యూ చేయాల్సిన అవసరం కనిపిస్తుంది? అధికారులు అక్కడ ఎంతమంది ఉన్నారు, ఎవరున్నారు? ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ లాంటి ఫైర్, పోలీసు లాంటి వాళ్ళని సిద్ధం చేశారా? వీటికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా?
ప్రస్తుతానికి ఎగువ ప్రాంతం నుంచి 1,05,000 క్యూసెక్ల వరద నీరు వచ్చి చేరుతుంది. అయితే నిజామాబాద్ జిల్లాలో వర్షం ఎక్కువగా లేకపోవడం వల్ల, అంటే మంచిప్ప, నిజామాబాద్ జిల్లా బార్డర్లోకి వచ్చేటువంటి మంచిప్ప ఎగువ ప్రాంతాల నుంచి ఈ ప్రాజెక్టుకు ఎక్కువగా వరద వస్తుంది. దాంతోపాటు పైనుంచి కూడా వరద వస్తుంది. అయితే పైనుంచి వచ్చేటువంటి వరద గంట గంటకు పెరుగుతుంది. అయితే ఈ వరద తగ్గితే ప్రమాదం నుంచి బయటపడవచ్చు చెప్పవచ్చు. ఇప్పటికైతే అధికారులు, ప్రాజెక్టు అధికారులు మాత్రమే అక్కడ ఉన్నారు. ఎవరు ఎన్డీఆర్ఎఫ్ కానీ ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కానీ అక్కడికి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో చేరుకోలేనటువంటి పరిస్థితి ఉంది. అంటే రాత్రి అర్ధరాత్రి వరకైనా కానీ అక్కడికి చేరుకొని గండిని పూడ్చే ప్రయత్నం చేస్తామని అధికారులు చెప్తున్నారు. మరోవైపు దిగువన ఉన్నటువంటి 14 గ్రామాలు కూడా బిక్కుబిక్కుమంటున్నాయి. ఏ క్షణంలోనైనా గండి ఒకవేళ కట్ట తెగితే మాత్రం చాలా ప్రమాదకర పరిస్థితి ఏర్పడుతుంది. అయితే వారిని హుటాహుటిన ఇప్పుడు ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో ఇతర ప్రాంతాలకు తరలించడం కష్టసాధ్యంగా ఉంటుంది. అంతమంది గ్రామస్తులను వేరే ప్రాంతాలకు తరలించడం అంటే చాలా పెద్ద టాస్క్ కూడా చెప్పవచ్చు. ఒకవైపు ఆ గండిని పూడ్చడం, మరోవైపు లోతట్టు ప్రాంతాలు అంటే దిగువన ఉన్నటువంటి గ్రామాలను ప్రజలను ఇతర చోటుకు చేర్చాలన్న అధికారులకు చాలా పెద్ద టాస్క్గా చెప్పవచ్చు. అయితే ఇప్పుడు గండి పూడ్చే పనిలో పూర్తిగా దృష్టి సారించారు. ప్రాజెక్టు అధికారులు మాత్రం ప్రాజెక్టు పైనే ఉండి ఆ గండిని పూడ్చే పనిలో ఉన్నారని చెప్పవచ్చు.
ఆల్ రైట్ దివాకర్, అది పరిస్థితి. సో పోచారం డ్యామ్కి గండి పడింది. ఈ బులెటిన్ స్టార్టింగ్లో అది ప్రమాదం అంచున ఉంది, ఏ క్షణమైనా గండి పడే అవకాశం ఉంది అని చెప్పి మనం మాట్లాడుకున్నాము. విదిన్ హాఫ్ అన్ అవర్లోనే అక్కడ పోటెత్తుతోన్న వరదకి డ్యామ్ మొత్తం నిండిపోయి ఆ కట్ట మీద నుంచి వాటర్ ఫ్లో అవుతున్న దృశ్యాలు, అలాగే ఆ పక్క నుంచి వాటర్ వెళుతున్న దృశ్యాలని చూస్తున్నాము. అక్కడే ఇప్పుడు గండి పడినట్టుగా తెలుస్తోంది. 1.5 అడుగుల మేర ఈ గండి పడినట్టుగా తెలుస్తోంది. అది క్రమక్రమంగా పెరిగే అవకాశం ఉంది. ఒకవేళ ఆ ఒత్తిడి ఇంకా ఎక్కువైతే కట్ట కూడా తెగే అవకాశం ఉంది. కట్ట తెగింది అంటే పెద్ద మొత్తంలో వాటర్ అక్కడి నుంచి కిందికి వెళ్ళిపోతుంది. దగ్గర దగ్గర 14 గ్రామాల ప్రజలకి ఈ వాటర్ వెళ్ళిపోతే ఆ గ్రామాల ప్రజలు ముప్పులో ఉన్నట్టుగా తెలుస్తోంది. సో ఇప్పుడు ఆ గ్రామాల ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేశారు అధికారులు. అలాగే గండి పూడ్చడంపై కూడా ఇప్పుడు అధికారులు దృష్టి పెట్టాల్సిన అవసరం కనిపిస్తుంది. కానీ చీకటి పడింది, అక్కడికి వెళ్ళడం కష్టతరంగా ఉంది. అర్థం చేసుకోవడం కోసం చెప్తున్నాను, ఒక 2 హుస్సేన్ సాగర్లు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నిండు హుస్సేన్ సాగర్లు కలిపితే ఎంత ఉంటుందో 2 హుస్సేన్ సాగర్లు అర్థం చేసుకోండి. దాన్ని బట్టి అంత వాటర్ ఇప్పుడు ఈ ప్రాజెక్ట్లో ఉంది. మీకు స్క్రీన్లో కనిపిస్తున్న విజువల్ మొత్తం వెనకాల చూడండి, ఫుల్ వాటర్ ఉంది. ఆ వాటర్ నిండిపోయి ఈ కట్ట పైనుంచి వెళ్ళిపోతున్న దృశ్యాలను చూస్తున్నాము. పైనుంచి వెళితే పర్వాలేదు, ఆ పక్కన ఏదైతే బాక్స్ ఉందో ఈ బాక్స్ దగ్గరే ఇప్పుడు గండి పడినట్టుగా తెలుస్తుంది. ఇక్కడి నుంచి వాటర్ కింద నుంచి వెళ్ళిపోతుంది. అది పెరిగితే ఆ కట్ట కూడా తెగే అవకాశం ఉంటుంది. ఆ చెట్లు అక్కడ పక్కనున్న మట్టి ఇదంతా కొట్టుకుపోతే పెద్ద మొత్తంలో వాటర్ పైనుంచి కాకుండా కింద నుంచి వెళ్ళిపోయే అవకాశం ఉంది. అలా వెళ్ళిపోతే ఈ వాటర్ అంతా వెళ్ళి ఆ కింద ఉన్న సమీప 14 గ్రామాల ను ముంచెత్తే అవకాశం ఉంది. అక్కడి ప్రజల్ని ఇప్పుడు అధికారులు అప్రమత్తం చేశారు. వాళ్ళందరినీ రెస్క్యూ చేయాల్సిన అవసరం కనిపిస్తోంది. ఈ రాత్రి ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, ఫైర్ పోలీసు ఇలాంటి వాళ్ళందరినీ కూడా అక్కడికి తీసుకెళ్లాల్సిన అవసరం కనిపిస్తోంది. ప్రాజెక్ట్ దగ్గర ప్రాజెక్ట్ అధికారులు ఉన్నారని చెప్పి తెలుస్తుంది. ప్రాజెక్టు దగ్గర సిచ్యువేషన్ ఏంటో వాళ్ళు మాత్రం గమనిస్తున్నారని చెప్పి తెలుస్తుంది. సో ఇంకా లోతట్టు ప్రాంతాల పరిస్థితి ఏంటి, ఈ గండి పరిస్థితి ఏంటి అనేది మనం మరికొద్ది సేపట్లో ఎక్స్క్లూజివ్ డీటెయిల్స్ని ట్రాక్ చేసే ప్రయత్నం చేద్దాం.